Hi friends, welcome to Mahesh sir classes. So మనం మన ఛానల్లో ఇవాళ current affairs గురించి డిస్కస్ చేద్దాం. ఎందుకంటే రానున్నటువంటి ఆర్ఆర్బికి కానీ రానున్నటువంటి టీజీపీఎస్సి లేదా ఏపీపీఎస్సిలో current affairs గురించి కూడా మన ఛానల్లో డిస్కషన్ ఉంటుందని చెప్పాను. కీలకంగా ఇంటర్నేషనల్ ఇష్యూస్ గురించి అంటే అంతర్జాతీయ సంబంధాల గురించి కూడా మనం డిస్కస్ చేయాలి. మీరు మెయిన్గా నేను చెప్పాను, ఏ compitative వ్యక్తికైనా సరే ఖచ్చితంగా పేపర్ చదవాల్సిన అవసరం ఉంటుంది. దాన్ని బట్టి ఆ పేపర్లో వచ్చేటువంటి ముఖ్యాంశాలన్నింటినీ కూడా ఒక షార్ట్ నోట్స్ రాసుకుంటే ఇంటర్నేషనల్ ఇష్యూస్ current affairs నుంచి ఖచ్చితంగా మనకు మార్కులు వస్తాయి. కాబట్టి దానికి సంబంధించి మనకి రీసెంట్గా బాగా ప్రాచుర్యం పొందింది, బాగా వార్తల్లో నిలిచినటువంటి విషయం ఏంటంటే ప్యారిస్ ఏఐ యాక్షన్ సమ్మిట్ 2025. ఏఐ అంటే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అని, కృత్రిమ మేధస్సు అని, లేదా కృత్రిమ మేధ అని పిలుస్తారు. సో ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అనేది ప్రపంచవ్యాప్తంగా ఇప్పుడిప్పుడే స్టార్ట్ అవుతుంది. దీని మీద చాలామంది ఆందోళనలు కూడా చెందుతున్నారు, ఉద్యోగాలు పోతాయని, ఏఐ వస్తే ప్రజలందరికీ ఉద్యోగాలు కోల్పోయి ఏఐ ప్రాధాన్యత పెరుగుతుందని చెప్పేసి. ఈ సమయంలో భారతదేశము వర్సెస్, చాలా ఇంపార్టెంట్, భారత్ వర్సెస్ ఫ్రాన్స్ మధ్య ఒక ఒప్పందం జరిగింది. ఇది చాలా చాలా ఇంపార్టెంట్. దీంట్లోంచి మనల్ని బిట్లు అడిగేటువంటి అవకాశం ఉంది ఎగ్జామినేషన్లో. ప్యారిస్ ఏఐ యాక్షన్ సమ్మిట్ 2025 ఏ సంవత్సరంలో జరిగిందని అడుగుతాడు. 2025. దానికి ఏం పేరు పెట్టారు? ప్యారిస్ ఏఐ యాక్షన్ సమ్మిట్ అని పేరు పెట్టడం జరిగింది. మరి ఎప్పుడు జరిగింది ఇది అంటే ఫిబ్రవరి 10వ తారీఖు 11వ తారీఖున, 10వ తారీఖు 11వ తారీఖున ప్యారిస్లోని, మోస్ట్ ఇంపార్టెంట్, ప్యారిస్లోని గ్రాండ్ పలైస్ వేదికగా ఈ మీటింగ్ జరిగింది. Most important. So current అఫైర్స్లో భాగంగా ప్యారిస్ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ సమ్మిట్ 2025 భారతదేశానికి ఫ్రాన్స్కి, దీనికి అధ్యక్షత ఫ్రాన్స్ వహిస్తే సహాధ్యక్షతగా భారత్ వహించింది. దీనికి ముఖ్య అతిథిగా నరేంద్ర మోడీ నరేంద్ర మోడీ హాజరవ్వడం జరిగింది. ఓకేనా? నరేంద్ర మోడీ హాజరవ్వడం జరిగింది. ఏంటి దీంట్లో ముఖ్యాంశాలు ఏం చెప్తుందంటే, ఈ సమ్మిట్లో ఏం జరిగిందంటే ప్రపంచ నాయకులు, ప్రపంచ ప్రఖ్యాత పారిశ్రామికులు, ఎవరైతే ప్రపంచంలో ఉండేటువంటి అనేక మంది నాయకులు, ఓకేనా, పారిశ్రామికవేత్తలందరూ కూడా దీంట్లో పాల్గొని ఏఐ వల్ల ఉద్యోగాలు పోతున్నాయనే భయాన్ని విడనాడాలని చెప్పేసి, దానివల్ల ఉద్యోగాలు కోల్పోవడం కాదు, కొత్త ఉద్యోగాల కల్పన జరుగుతుందన్న ఉద్దేశంతో రెండు దేశాల మధ్య ద్వైపాక్షిక సంబంధం జరిగింది. ఆ రెండు దేశాలు ఏంటని ఎగ్జామినేషన్లో అడుగుతాడు. భారత్ వర్సెస్ ఫ్రాన్స్ మధ్య జరిగిందనమాట. ఓకేనా? సో దీనిపైకి సంబంధించినటువంటి ఇంకా మనల్ని బిట్టడగాలంటే 2023లో యూకేలో జరిగినటువంటి, 2023 యూకేలో జరిగినటువంటి ఏఐ సమ్మిట్లో 28 దేశాలు ప్రమాదాలను నియంత్రించేందుకు కట్టుబడి ఉన్నట్లుగా ప్రకటించాయి. ఆ తర్వాత దక్షిణ కొరియాలో జరిగిన సమ్మిట్ కూడా ఈ కృషిని బలోపేతం చేశాయి. అంటే 2023లో యూకేలో జరిగింది, 2024లో దక్షిణ కొరియాలో జరిగింది, 2025లో మనకి ఎక్కడ జరిగింది? ఫ్రాన్స్లో జరిగింది. 2026లో భారత్లో జరుగుతున్నట్లుగా నరేంద్ర మోడీ ప్రకటించడం జరిగింది. సో ఎగ్జామినేషన్లో ఈ ఆర్డర్ ఇస్తాడు. కరెంట్ అఫైర్స్కి సంబంధించి ఈ ఆర్డర్ ఇవ్వడం జరుగుతూ ఉంటుందన్నమాట. అంతర్జాతీయ సంబంధాలకు సంబంధించి 2023, 24, 25, 26 కూడా ఇంక్లూడింగ్ 25లో ఏం జరిగింది, ఎలాంటివి తీసుకున్నారనేది మనకు చాలా చాలా ఇంపార్టెంట్. దీంట్లో మనకి బాగా ఇంపార్టెంట్ అయినటువంటి విషయం ఏంటంటే ఫ్రాన్స్ అధ్యక్షుడు మక్రాన్, భారతదేశం తరఫున నరేంద్ర మోడీ. జనరల్గా గ్రూప్ డి పోస్టులు అయితేనేమో వీళ్ళ పేర్లు అడుగుతాడు, నరేంద్ర మోడీ అడిగే అవకాశం లేదు కాబట్టి మాక్రాన్ పేరు అడుగుతాడు. గ్రూప్ 2, గ్రూప్ 3 క్యాడర్కి సంబంధించి కానీ, ఎస్ఎస్సికి సంబంధించి కానీ దీంట్లో ఉండేటువంటి అంశాల గురించి అడుగుతాడు. ఓకేనా? ఈ సదస్సులో నరేంద్ర మోడీ, ఓకేనా, ఏమని స్టేట్మెంట్ ఇచ్చాడంటే తదుపరి ఏఐ యాక్షన్ సమ్మిట్ భారత్లో నిర్వహించాలని ప్రతిపాదించాడు. అందుకనే 2026వ సంవత్సరంలో ఏఐ సమ్మిట్ ఎక్కడ జరుగుతుంది సార్ అంటే భారత్లో జరుగుతుంది అని తెలుసుకోవచ్చు అనమాట. ఓకేనా? నెక్స్ట్ ఇకపోతే ఫ్రాన్స్ అధ్యక్షుడు మాక్రాన్తో కలిసి ఏఐ ఫౌండేషన్ మరియు సుస్థిర ఏఐ మండలి, దీన్నే AI foundation and the council for sustainable artificial intelligent ఏర్పాటు చేయాలని ఈ సదస్సులో నిర్ణయం తీసుకున్నారనమాట. సో సుస్థిర ఏఐ మండలిని ఏర్పాటు చేయాలని చెప్పేసి 2025 యాక్షన్ ప్లాన్కి సంబంధించిన దాంట్లో తీసుకోవడం జరిగింది. దీంట్లో మనకి నరేంద్ర మోడీ చేసినటువంటి వ్యాఖ్యలు ఏంటో చూసుకున్నట్లయితే, ఉద్యోగాలు, నైపుణ్యాలు, టెక్నాలజీ వల్ల పాత ఉద్యోగాలు పోతాయి, కానీ కొత్త ఉద్యోగాలు వస్తాయి. ఈ మార్పులకు అనుగుణంగా యువత నైపుణ్యాలను పెంచుకోవాలని, కొత్త నైపుణ్యాలపై పెంపొందించుకోవాలని చెప్పేసి వాటిపై దృష్టి పెట్టాలని నరేంద్ర మోడీ చెప్పడం జరిగింది. పాత ఉద్యోగాలు పోయినప్పటికీ రానున్నటువంటి ఉద్యోగాల్లో స్కిల్ నేర్చుకోవాలని చెప్పేసి, స్కిల్ డెవలప్మెంట్ జరగాలని చెప్పేసి నరేంద్ర మోడీ ఈ సదస్సులో మాట్లాడడం జరిగింది. అంతేకాకుండా నరేంద్ర మోడీ ఇంకేం మాట్లాడాడు? సాంకేతిక వృద్ధి పరంగా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెంట్ అనేది మన రాజకీయ, ఆర్థిక, భద్రత, సమాజ రంగాలను మరింత మెరుగుపరుస్తుంది. ప్రత్యేకంగా రానున్నటువంటి ఆర్టిఫిషియల్ ఇంటెలిజెంట్లో విద్య, వైద్యం, వ్యవసాయ రంగాల్లో కూడా చూడండి, చాలా చాలా ఇంపార్టెంట్. దేంట్లో దేంట్లో ఉపయోగించాలంటే విద్య, వైద్య, వ్యవసాయ రంగాల్లో కూడా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెంట్ అనేది అనేక సామాజిక ప్రయోజనాలు చేకూరుస్తుందని ఈ సదస్సులో నరేంద్ర మోడీ చెప్పడం జరిగింది. అంతేకాకుండా ఎల్ఎల్డిని కూడా చాలా చాలా ఇంపార్టెంట్. ఎల్ఎల్ఎం కూడా అంటే large language model, most important. Abbreviation అడుగుతాడు. లార్జ్ లాంగ్వేజ్ మోడల్ను కూడా అభివృద్ధి చేయడం జరుగుతుంది. దీనివల్ల భారతదేశంలో ఉన్నటువంటి 140 కోట్ల మంది ప్రజలందరికీ కూడా ఇది సేవలు అందిస్తుందని చెప్పేసి నరేంద్ర మోడీ దీంట్లో పేర్కొనడం జరిగింది. ఓకేనా? అంతేకాకుండా నేషనల్ ఏఐ మిషన్లో భారతదేశం తన అనుభవాన్ని ప్రపంచంతో పంచుకోవడానికి సిద్ధంగా ఉందని, అంటే భారతదేశం తన అనుభవాన్ని ప్రపంచం మొత్తంతో పంచుకోవడానికి సిద్ధంగా ఉందని, G20 దేశాల సహకారంతో ఏఐ వాడకం బాధ్యతాయుతంగా ఉండాలని చెప్పేసి నరేంద్ర మోడీ ఎవరి సహాయం కోరుతున్నాడు? G20 దేశాల సహాయంతో చాలా బాధ్యతాయుతంగా జరగాలని, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెంట్ ఉండాలని చెప్పేసి, ఎటువంటి సైబర్ విషయాలకు లోను కాకుండా జరగాలని చెప్పేసి దీంట్లో ప్రత్యేకంగా నరేంద్ర మోడీ చెప్పడం జరిగింది. సో కాబట్టి మనకి ఎగ్జామినేషన్లో మనకి ఆర్టిఫిషియల్ ఇంటెలిజెంట్కు సంబంధించి, ఓకేనా, నేను తీసుకున్నటువంటి ఆన్లైన్లో కానీ ఇవాళ వచ్చినటువంటి ఈనాడు పేపర్లో నరేంద్ర మోడీ ఏం చెప్పాడు? 2026ను భారత్ ఫ్రాన్స్ నవకల్పన సంవత్సరంగా, మోస్ట్ ఇంపార్టెంట్, 2026ను భారత్ ఫ్రాన్స్ నవకల్పన రోజుగా, చాలా ఇంపార్టెంట్, నవకల్పన సంవత్సరంగా, నాట్ రోజు, నవకల్పన సంవత్సరంగా నిర్వహించుకోనున్న నేపథ్యంలో ఒక ప్రత్యేకమైనటువంటి లోగోను కూడా ఈ సమ్మిట్లో 2025 సమ్మిట్లో విడుదల చేయడం జరిగింది. దాంతోపాటు ఇంకా నరేంద్ర మోడీ ఏం చెప్పాడు? ఉగ్రవాదులపై అన్ని దేశాలు ఉక్కుపాదం మోపాలని చెప్పేసి ఇదే సమ్మిట్లో 2025లో మాట్లాడడం జరిగింది. అంతేకాకుండా పినాకా రాకెట్ లాంచర్లు కొనుగోలు చేయండి అని చెప్పేసి కూడా నరేంద్ర మోడీ ఈ ఫ్రాన్స్ సదస్సులో చెప్పడం జరిగింది. తమ దేశంలో మాక్రాన్ కూడా ఒక స్టేట్మెంట్ ఇచ్చాడు. తమ దేశంలో అంటే ఫ్రాన్స్లో దాదాపు ప్రతి సంవత్సరం 10,000 మంది భారతీయ విద్యార్థులు చేరుతున్నందుకు మాకు సంతోషంగా ఉందని చెప్పేసి మాక్రాన్ స్టేట్మెంట్ ఇవ్వడం జరిగింది. సో కాబట్టి వీటన్నిటిని గమనించినట్లయితే ఇదంతా కూడా ఇంటర్నేషనల్ ఇష్యూస్కి సంబంధించింది. నేను తీసుకున్నటువంటి పేపర్ స్టేట్మెంట్ ఆధారంగా మీరు పేపర్ చదివేటప్పుడు ఎక్కడ ఏది ఇంపార్టెంటో చూసుకోవాలి. ఆ పేపర్ చదివేటప్పుడు ఇంపార్టెంట్ని బట్టి దాన్ని అండర్లైన్ చేసుకొని ఒక షార్ట్ నోట్స్ రాసుకున్నట్లయితే, అంటే సైడ్ హెడ్డింగ్కి ఇది పెట్టుకొని ఒక షార్ట్ నోట్స్ రాసుకున్నట్లయితే ఖచ్చితంగా మనకి current affairs ఇంటర్నేషనల్ ఇష్యూస్కి సంబంధించి మీరు యూపీఎస్సీ రాయండి, లేకపోతే ఎన్టీపీసీ రాయండి, ఆర్ఆర్బి రాయండి, state level PSC public state service కమిషన్కు సంబంధించి ఎగ్జామ్స్ రాయండి, వీటిలోంచి బిట్టు ఖచ్చితంగా వస్తుంది. అందుకనే ప్రతిరోజు కూడా కాంపిటేటివ్కి ప్రిపేర్ అయ్యే ప్రతి విద్యార్థి కూడా ఏదో ఒక న్యూస్ పేపర్ చదువుతూ ఉండాలి, ఖచ్చితంగా చదువుతూ ఉండాలి. సో ఒకసారి మనం గమనించినట్లయితే ఏం చెప్తుంది ఇది? పారిస్ ఏఐ యాక్షన్ సమ్మిట్ 2025 ఏ ఏ దేశాల మధ్య మీటింగ్ జరిగింది? భారత్ వర్సెస్ ఫ్రాన్స్. ఇదొక బిట్ అయినా అడగవచ్చు. ఎప్పుడు జరిగింది? 10వ తారీఖు ఫిబ్రవరి, 11వ తారీఖు ఫిబ్రవరి. అంటే 2025 ఫిబ్రవరి 10, 11వ తారీఖున 2 రోజుల పాటు ఈ ప్యారిస్లో ఎక్కడ గ్రాండ్ పలైస్ అనేటువంటి వేదికలో దీంట్లో మీటింగ్ జరిగింది. ఎగ్జామినేషన్లో ఎక్కడని అడుగుతాడు. ఓకేనా? ఓకేనా? నెక్స్ట్ ఏ పట్టణం అని ఇస్తాడు, ప్యారిస్లో జరిగిందని చెప్పాలి. ఓకేనా? దీనికి హాజరైనటువంటి ముఖ్య వ్యక్తి నరేంద్ర మోడీ. ఓకేనా? ఇద్దరు అధ్యక్షులు, అటు భారత్కి ఇటు ఫ్రాన్స్కి. ఫ్రాన్స్కి ఎవరని చెప్పాను? మాక్రాన్. ఓకేనా? సో దీనికంటే ముందు ఎగ్జామినేషన్లో మనకి అడుగుతూ ఉంటాడు. ఏమని అడుగుతూ ఉంటాడు? 2025లో ఫ్రాన్స్ జరిగింది కాబట్టి 2025లో ఎక్కడ జరిగింది? దక్షిణ కొరియా. ఎగ్జామినేషన్లో అడగవచ్చు. దక్షిణ కొరియా కంటే ముందు ఎక్కడ జరిగింది? 2023లో ఉత్తర కొరియా.
యూకేలో జరిగింది. ఓకేనా? సారీ, యునైటెడ్ కింగ్డమ్ యూకేలో జరిగింది. ఓకేనా? 2025లో ఎక్కడ జరిగింది? ఫ్రాన్స్లో జరిగింది. 2026లో ఎక్కడ జరిగింది? జరుగుతుంది, భారత్లో జరుగుతుందని ఎవరు చెప్పారు? నరేంద్ర మోడీ చెప్పారు. అంటే 23 చూసుకోవాలి, 24 చూసుకోవాలి, 25 చూసుకోవాలి, 26 చూసుకోవాలి. ఉన్నదానిపైన ఒక 2 సంవత్సరాలు, వచ్చే సంవత్సరం కూడా మనం దీన్ని గమనించినట్లయితే మీరు యూపీఎస్సీ రాసినా లేకపోతే ఏ కాంపిటేటివ్ ఎగ్జామ్ రాసినా ఇంటర్నేషనల్ ఇష్యూస్కి సంబంధించి వీటిలోంచి బిట్టు ఖచ్చితంగా పడుతూనే ఉంటుంది. ఓకేనా? దీంట్లో నరేంద్ర మోడీ చెప్పిన ముఖ్యాంశాలు ఏంటి? ఆప్షన్స్ ఇస్తాడు. ఆప్షన్ ఏ ఇస్తాడు, బి ఇస్తాడు, సి ఇస్తాడు, డి ఇస్తాడు. ఇచ్చి ఈ క్రింది వాటిలో నరేంద్ర మోడీ చెప్పనటువంటి విషయం ఏంటని అడుగుతాడు. ముందు చెప్పిన ఏంటో తెలవాలి. ఏంటి? స్కిల్ డెవలప్మెంట్ జరగాలి. భారతదేశంలో పాత ఉద్యోగాలు పోయినప్పటికీ కూడా కొత్త ఉద్యోగాలు వస్తాయి, దానికి అనుగుణంగా స్కిల్ డెవలప్మెంట్ జరగాలని చెప్తున్నాడు. రెండోది, భారత్లో విద్యపరంగా, వైద్యపరంగా, వ్యవసాయ పరంగా ఆర్టిఫిషియల్ అందుబాటులోకి వచ్చేటట్లు చూడాలని చెప్పేసి చెప్తా ఉంది. మూడోది, ఎల్ఎల్ఎంను ఏర్పాటు చేయాలి. లార్డ్ ల్యాండింగ్ మోడల్స్ అనేటువంటి 140 కోట్ల ప్రజలందరికీ కూడా సేవ అందించే విధంగా ఉండాలని చెప్పాడు. అంతేకాకుండా ఉగ్రవాదంపై అనేక దేశాలు ఉక్కుపాదన మోపాలని చెప్పేసి చెప్పాడు. అంతేకాకుండా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్కి భద్రతగా G20 కూడా సపోర్ట్ ఇవ్వాలని చెప్పేసి నరేంద్ర మోడీ కీలక వ్యాఖ్యలు చేశాడు. అంతేకాకుండా నరేంద్ర మోదీ లాస్ట్కి ఏం స్టేట్మెంట్ ఇచ్చాడు? 2026లో ఇదే ఏఐ యాక్షన్ సమ్మిట్ 2026ను మా భారతదేశంలో నిర్వహిస్తున్నట్లుగా ప్రతిపాదనని ఫ్రాన్స్కి చెప్పడం జరిగింది. ఓకేనా? ఇకపోతే ఇవన్నీ నరేంద్ర మోడీ చెప్తే మరి మాక్రాన్ ఏం చెప్పాడంటే, మాక్రాన్ ఏం చెప్తున్నాడు? మా దేశంలో ప్రతి ఏడాది 10,000 మంది భారతీయులు విద్యార్థులు రావడం మాకు చాలా సంతోషకరంగా ఉంది. మా ఇద్దరి మధ్య ద్వైపాక్షిక సంబంధాలు ఎప్పుడూ కూడా ఓకేనా శాంతియుతంగానే ఉంటాయి అని చెప్పేసి, అదే రకంగా ఆర్థిక పరంగా, రాజకీయ పరంగా, సామాజిక పరంగా అనేక రకాలుగా మా ఇద్దరి మధ్య తత్సంబంధాలు ఉంటాయని చెప్పేసి అటు భారత్ ఇటు ఫ్రాన్స్ ఒప్పందాలు చేసుకోవడం జరిగింది. ఇదంతా కూడా దేని కిందికి వస్తుంది సార్ అంటే ఇంటర్నేషనల్ ఇష్యూస్కి సంబంధించి అంతర్జాతీయ సంబంధాల గురించి ఒక మార్క్ వస్తుంది. ఇది ఇటీవల బాగా వార్తలు నిలిచింది కాబట్టి రానున్నటువంటి ఏ కాంపిటేటివ్ ఎగ్జామ్కైనా అడిగే అవకాశం ఉంది కాబట్టి మన Mahesh sir classes YouTube ఛానల్లో అప్లోడ్ చేయడం జరుగుతుంది. ఇంకా ఎవరైతే మన యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి, మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా ఫార్వర్డ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఓకేనా? Thank you all of you.